Audio Jungle.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
అలా కొద్దిగా.
We want justice! We want justice! We want justice! జర్నలిస్టులకు వ్యతిరేకంగా జారీ చేసిన 252 జీవోను వెంటనే
గట్టిగా.
రద్దు చేయాలి. 252 జీవోను వెంటనే ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు. అక్రిడేషన్ల కుదింపును వెంటనే మానుకోవాలి. అక్రిడేషన్ల కుదింపును వెంటనే మానుకోవాలి, మానుకోవాలి. We want justice! ఐక్యత! జిందాబాద్ tuwj! జిందాబాద్, జిందాబాద్! tuwj!
Next.
జిందాబాద్ tuwj! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! రద్దు చేయాలి 252 జీవోను వెంటనే. రద్దు చేయాలి 252 జీవోను వెంటనే. పోరాడతాం జీవో రద్దు చేసే వరకు. పోరాడతాం 252 జీవో రద్దు చేసే వరకు. పోరాడతాం 252 జీవో రద్దు చేసే వరకు. We want justice!
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి 252 జీవోను అది విలేకరులకు అందరికీ కూడా, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే సవరించి అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు వచ్చేలా ప్రభుత్వము దాన్ని సవరించి చేయాలని చెప్పేసి medak జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ సిఫారసు చేయవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా గతంలో ఉన్నటువంటి 12 అక్రిడేషన్ కార్డుల స్థలంలో 6 అంటే సగానికి కుదించేసి ఇవ్వడం చాలా వరకు కూడా ఇది పనిచేస్తున్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఇది అన్యాయం జరుగుతుంది. చిన్న పత్రికలు అయితేనే మధ్యతరగతి మీడియం పత్రికలకు, అలాగే పెద్ద పత్రికలకు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి కెమెరామెన్లు, తర్వాత జిల్లా స్టాఫర్లు, హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి క్రైమ్ రిపోర్ట్ ఇలాంటివి కూడా పెట్టుకునేటువంటి అవకాశం ఉండే. వాటన్నిటిని కూడా ఇప్పుడు ఉక్కుపాదంతో తొక్కేసి జీవోను 252 జీవోను తీసుకొచ్చి మా అందరికి కూడా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ 252 జీవోలో ఉన్నటువంటి కొన్ని తప్పుడు విధానాలను అన్నిటి కూడా సరిచేసి ఖచ్చితంగా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా మేమందరము tuwj 143 తరఫున పోరాటం చేసి ఇది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తీసుకెళ్లి ఈ అందరికి కూడా న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
ఎట్టకేలకు 2 ఏళ్ల తర్వాత అక్రిడేషన్లు ఇస్తామని చెప్పడం శుభపరిణామం. కానీ ఈ అక్రిడేషన్ ఇస్తామనే జీవోలో 252 జీవో అయితే తీసుకొచ్చిర్రో అదే జర్నలిస్టులకు అక్రిడేషన్లకు దూరం చేయడం విధంగా ఆ జీవో ఉంది. ఆ జీవోను వెంటనే సవరించాలని చెప్పేసి tuwj H143 union demand చేస్తూ ఉంది. గతంలో అర్హులైన జర్నలిస్టులందరికీ కార్డులు వచ్చేవి. గత తెలంగాణ రాష్ట్రంలో 23,000 అక్రిడేషన్ కార్డులను ఇచ్చిన ఘనత tuwj H143కి ఉంది. ఇప్పుడు దాన్ని 10,000కు కుదించడం అంటేనే అర్థమవుతుంది జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు తొలగించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ జీవోను సవరించేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. జర్నలిస్టులందరికీ చిన్న పత్రిక, పెద్ద పత్రిక, అన్ని పత్రికలు, ఏ పత్రికలకైనా, కేబుల్ ఛానళ్ళకైనా, ఇంకా మీడియా ఛానళ్ళకైనా ప్రతి ఒక్కరికి పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాల్సిందే. కానీ ఈరోజు కుదించడం పేరిట జర్నలిస్టులను మోసం చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఈ కుట్రను తిప్పికొట్టడానికి జర్నలిస్టులంతా సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు కలెక్టరేట్లో జరుగుతూ ఉన్నాయి. రేపు పొద్దున ఈ జీవో సవరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాము. We want justice. We want justice.
అన్న, కొద్ది వెనకకు రా అన్న.
కొంచెం జరగండి, కొంచెం జరగండి,
నేను వస్తున్నా. ఇది ఒక్కసారి ఒకటే ఫోటో ఒకటి ఇది ఖాళీ.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.